Hello friends, welcome back to my channel Mounika talks. ఈరోజు వీడియో ఏంటంటే మీషో నుంచి అయితే కొన్ని దివాళీకి సంబంధించిన ఒక 2 ఐటమ్స్ అయితే నేను ఆర్డర్ చేయడం అయితే జరిగింది. వాటి రివ్యూ అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. వాటర్తో వెలిగే దీపాలని నేనైతే మీషో నుంచి అయితే ఆర్డర్ చేయడం అయితే జరిగింది. ఇవి బాల్కనీలో చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. గాలికి ఆరిపోకుండా మనం బాల్కనీలో యూజ్ చేయొచ్చు. అదేవిధంగా చేతులు కాలకుండా కూడా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కూడా మనం ఇది యూజ్ చేయొచ్చు. అదేవిధంగా వీటి క్వాలిటీ ఎలా వచ్చింది ఏంటి అనేది నేను యూజ్ చేసిన తర్వాత ఈ వీడియో అయితే మీకు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. క్వాలిటీ ఇష్యూ అయితే ఏం లేదు, చాలా బాగా వచ్చాయి. ఇంత తక్కువ కాస్ట్కి రావడం అయితే చాలా గ్రేట్ అసలు. వాటర్ సెన్సర్ దియాస్ అనేవి మీకు కనుక ఆర్డర్ చేసుకోవాలంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. అచ్చం నూనెతో వెలిగే దీపాల్లాగానే ఇవైతే ఉన్నాయి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ వాటర్ సెన్సర్ దియాస్ని యూజ్ చేసి మేము చిన్న ఫోటోషూట్ కూడా చేసుకున్నాం, నేను మా బాబు. వాళ్ళు చిన్నపిల్లలు ముట్టుకున్నా కూడా కాలకుండా ఉండే విధంగా ఉన్నాయి కాబట్టి పిల్లల దగ్గర కూడా మనం ఇది యూజ్ చేయొచ్చు. ఈ దియాస్ యొక్క కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా అనిపించింది. మనం బయట కాస్ట్తో కంపేర్ చేస్తే ఆన్లైన్లో మీషోలో అయితే చాలా తక్కువగా ఉన్నాయి. క్వాలిటీ ఇష్యూ అనేది మీషోలో ఉంటుంది అని చాలామందికి తెలిసిన విషయమే, కానీ ఈ దియాస్ అయితే చాలా బాగా వచ్చినాయి. నాకైతే ఎలాంటి డ్యామేజ్ ఇష్యూ కూడా లేదు. నేను రెండు దివాళీకి సంబంధించిన 2 ఐటమ్స్ అయితే ఆర్డర్ చేయడం జరిగింది. రెండు కూడా చాలా బాగా వచ్చినాయి. నాకు వర్త్ ఆఫ్ రేట్ అని చెప్పొచ్చు. ఈ రెండు ఐటమ్స్ కూడా చాలా తక్కువ కాస్ట్కి వచ్చినాయి. మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. డెకరేషన్ పర్పస్కి చాలా యూజ్ అవుతాయి.
పెట్టండి అక్క.
ఏ కుంకుమ అది ఇవ్వవారు ఒకసారి.